ఓం అరుణాచలేశ్వరాయ నమః. గత వారం మేము arunachalam వెళ్ళినప్పుడు giri pradakshina చేయడం జరిగింది. ఈ గిరి ప్రదక్షిణలో ఎన్నో అద్భుతాలు, మరెన్నో దివ్యానుభూతులు ఉన్నాయి. సుమారుగా ఒక యాభై దేవాలయాలని సందర్శించడం జరిగింది. ఈ గిరి ప్రదక్షిణని మేము సుమారుగా ఆరు గంటల్లో పూర్తి చేశాము. చాలా అద్భుతమైనటువంటి అనుభవం. ఎన్నెన్నో ఆలయాలు, మరెన్నెన్నో వివరాలు, విశేషాలు నేను వరుస క్రమంలో ఈ వీడియోల ద్వారా అందిస్తాను. మిస్ కాకుండా ప్రతి వీడియోని మీరు చూడండి. ఓం అరుణాచలేశ్వరాయ నమః. మనం arunachalam లో giri pradakshina చేసేటప్పుడు ఎన్నో దేవాలయాలు అడుగడుగునా తారసపడుతూ ఉంటాయి, అష్టలింగాల దేవాలయాలతో పాటు. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళబోతున్న దేవాలయం ఒక అమ్మవారి దేవాలయం. అమ్మవారి ఆలయంలోకి అడుగు పెట్టడం అంటే ఎంతో ఆనందంగా ఉంటుంది ప్రతి భక్తుడికి. ఎందుకు అంటే అమ్మ ఉంటే అన్నీ ఉన్నట్టే కదండి. అలాంటి ఒక అమ్మవారి ఆలయాన్ని మనం ఇప్పుడు దర్శించుకోబోతున్నాము. లోపల అమ్మవారున్నారు. అలాగే ఈ బయట నాగప్రతిమలు, అలాగే సప్త మాతృకల విగ్రహాలు, సిద్ధ పురుషుల యొక్క విగ్రహాలు కూడా ఉన్నాయండి. వాతావరణం చల్లగా చాలా ఆహ్లాదభరితంగా ఉంది. ఎందుకంటే ఉదయాన్నే కదా, తెలతెల వారుతుండగా మనసు ఆధ్యాత్మిక భావనలో పరిమళిస్తూ ఉంటుంది. నిజంగా ఎంత బాగా అనిపించిందంటే giri pradakshina తాలూకు అనుభవాలు ఒక జీవిత కాలం గుర్తుంటాయి ప్రతి ఒక్కరికి. ఎందుకంటే మేము మొదటిసారి వెళ్ళామండి. ఆ మొదటిసారి వెళ్ళినప్పుడే మాకు కావలసినంత అనుభూతిని ఆధ్యాత్మికతతో కూడుకున్నది ఆ శివయ్య మాకు అనుగ్రహించాడు. ఇక్కడ చూడండి, కింద సప్తమాతృకల విగ్రహాలున్నాయి, గమనిస్తున్నారు కదా. అలాగే సిద్ధపురుషుల విగ్రహాలు కూడా ఉన్నాయండి, మీరు గమనించండి. అదిగో ఇక్కడ నాగదేవత ఉన్నారు, అమ్మవారు కొలువై ఉన్నారు. మా వాళ్ళు దండం పెట్టుకుంటున్నారు.
గమనిస్తున్నారు కదా, ఒక ప్రదక్షిణ చేయడం అనేది జరుగుతూ ఉంది ఇక్కడ. ఈ ఆలయ ప్రాంగణంలో చాలామంది సిద్ధపురుషులు, అదిగో చూడండి, ఇలా సిద్ధపురుషుల విగ్రహాలు కూడా ఉన్నాయండి. వాళ్ళందరూ మహానుభావులండి, నిజంగా కారణ జన్ములు అంటారు కదా, అలాంటి వాళ్ళ విగ్రహాలున్నాయి. ఇక్కడ చూడండి, అమ్మవారి విగ్రహము చాలా ప్రశాంతంగా విశాలంగా ఉంది. చూడండి ఆలయము, ఆలయ ప్రాంగణము గమనిస్తున్నారు కదా. తెల్లవారుతోంది, ఇంకా సేపట్లో మనకు తెల్లగా అయిపోతుంది. అదిగో giri pradakshina గిరి కనిపిస్తోంది కదండి. ఓం అరుణాచల శివ అని అందరూ దండం పెట్టుకుంటారు. అటువైపు మనము giri pradakshina చేస్తూ వెళ్తున్నాము అంటే గిరి చుట్టూ, అంటే ఆ కొండ చుట్టూ మనం తిరుగుతూ ఉంటాము. మనకు కొన్ని చోట్ల చాలా బాగా అదిగో అలా కనిపిస్తూ ఉంటుంది. అలా వెళ్తూ రెండు చేతులెత్తి దండం పెట్టుకొని అలా ముందుకు కదులుతూ ఉంటారు. ఓం అరుణాచల శివ, ఓం అరుణాచల శివ అనుకుంటూ. నిజంగా ఆధ్యాత్మిక శోభ అడుగడుగునా వెల్లివిరుస్తూ ఉంటుందండి. ఎంతోమంది ఉదయాన్నే ఈ giri pradakshina చేస్తూ ఉంటారు. మనం గిరి చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నామంటే శివయ్య చుట్టూనే ప్రదక్షిణ చేస్తున్నామన్న భావన మీ అందరికీ తెలిసిందే కదా. ఇక్కడ శివుడు గిరి రూపంలో కొలువై ఉన్నాడు అని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. ఇక్కడ ఎందుకు ఇలా తీశానంటే ఆ గోడల మీద శివయ్య చిత్రపటాలు చాలా చక్కగా రంగుల్లో అద్భుతంగా ఆ చిత్రకారులు తీర్చిదిద్దారండి. చూస్తున్నారు కదా, తెల్ల తెల్లవారుతుంది. అదిగో ఆ గిరిని గమనించండి, ఒకసారి దండం పెట్టుకోండి, రెండు చేతులెత్తి ఓం అరుణాచల శివ అంటూ. చూడండి జనాలు పెరిగారు, చూస్తున్నారు కదా. మేము మొదలు పెట్టినప్పుడు తక్కువగా ఉన్నారు. అలా అలా ముందుకు వెళుతున్న కొద్దీ చాలామంది వివిధ ప్రాంతాల నుంచి, వివిధ భాషలు, వివిధ మనుషులు నిజంగా ఎన్ ఎక్కడెక్కడి నుంచో వచ్చారండి చాలామంది. అంటే వివిధ రాష్ట్రాల నుంచి వచ్చారు. ఇక్కడ గమనిస్తున్నారు కదండి, ఇది ఒక దేవాలయం. ఇది అరుముగం స్వామి దేవాలయం. అరుముగం అంటారు కదా, మురగన్, అది అలాగనమాట. అరుముగన్ స్వామి దేవాలయము. చెప్పాను కదండి ఇందాకే, గిరి ప్రదక్షిణలో భాగంగా పదుల సంఖ్యలో మనకు దేవాలయాలు తారసపడుతుంటాయి. వెళ్ళడము, అక్కడ ఒక దీపం వీలైతే వెలిగించడం, అక్కడ దండం పెట్టుకోవడము, అలా లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకొని మళ్ళీ ముందుకు వెళ్ళడం, ఓం అరుణాచల శివ అంటూ ఇదే పనే అన్నమాట. భక్తులకు ఇంత దూరం వచ్చింది ఆ స్వామి కృపకు పాత్రులు కావాలనే కదండి. మేం కూడా ఎప్పటి నుంచో అనుకుంటున్నాము arunachalam వెళ్ళాలి అని, ఇప్పుడు కుదిరింది. ఇక్కడ చూస్తున్నారు కదండి, సింహతీర్థం అన్నమాట.
ఈ arunachalam లో మూడు వందల అరవై ఐదు తీర్థాలు ఉండేవట. అంటే ప్రస్తుతం లేవు. అంటే రోజు ఒక తీర్థంలో స్నానం చేయొచ్చు కదండి. అయితే ఇప్పుడు చాలా వరకు వెళ్ళిపోయాయండి, లేవు. కొన్ని నీళ్లు లేక కొన్ని ఇదిగా ఉన్నాయి. అయితే ఇలాంటి సింహ తీర్థాలు మనకు అక్కడక్కడ తారసపడతాయండి. గమనిస్తున్నారు కదా, ఇది సింహతీర్థం అన్నమాట. ఈ సింహతీర్థాన్ని దర్శించుకొని, అంటే ఎంతోమంది సిద్ధపురుషులు ఇక్కడ స్నానం చేసి ఉంటారు కదా, దాని తాలూకు పవిత్రత ఎంతో గొప్పది కదండి. అదిగో మళ్ళీ ఇలా నడుచుకుంటూ ముందుకు వెళుతూ ఉంటే మనకు కుడివైపున ఆ గిరి కనిపిస్తూ ఉంటుంది. దండం పెట్టుకుంటూ ముందుకు వెళ్ళాలి. చాలా వరకు ఎడమవైపే నడవాలండి giri pradakshina. అయితే కొన్ని కొన్ని సందర్భాల్లో అదిగో ఇలా కుడివైపు కొన్ని దేవాలయాలు మనకు తారసపడుతుంటాయి. అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకొని మళ్ళీ ఎడమవైపుకు రావడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, తమిళంలో రాశారు. అయితే మనకు అర్థమవుతుంది కదా, ఇది కూడా ఒక అమ్మవారి ఆలయమే. ఈ భాగంలో విశేషంగా మనకు అమ్మవార్లు తారసపడుతున్నారు. నిజంగా ఈ శుక్రవారం పూట అమ్మవారి దర్శనం జరగడం నిజంగా ఎంతో అదృష్టం, మరెంతో ఆనందదాయకం. లోపల అమ్మవారున్నారండి, సింహవాహిని గమనిస్తున్నారు కదా. అమ్మవారిని కూడా దర్శించుకుందాం రండి. అదిగో లోపల అమ్మవారు, నేను జూమ్ చేశాను, ఇంకా తాళం తీయలేదు. అద్దిగో అమ్మా కరుణించు కాపాడు తల్లి, నీ యొక్క ఆశీస్సులు మా అందరి మీద కుమ్మరించు తల్లి. ఓం శ్రీమాత్రే నమః. గమనిస్తున్నారు తల్లి, మీ ఆశీస్సులు మా మీద కుమ్మరించండి. అదిగో ఇక్కడ నుంచి ఈ పక్క కూడా ఈ ప్రాంగణంలో కొన్ని దేవతామూర్తుల విగ్రహాలున్నాయండి. చిన్న చిన్న గుళ్ళు, ఎంత ప్రశాంతంగా ఉందంటే నిజంగా మాటల్లో చెప్పలేమండి. అక్కడికి వెళ్ళి ప్రత్యక్షంగా అనుభవిస్తేనే తెలుస్తుంది. అదిగో ఇలా ముందుకు వెళ్తే ఇక్కడ వారాహిమాత అమ్మవారున్నారు. వారాహిమాత అమ్మవారిని కూడా మనం దర్శించుకుందామండి. అదిగో ఇక్కడ ఉన్నారు వారాహిమాత. గమనించండి, లోపల గ్రిల్లో నుంచి నేను వీడియో తీశాను, మీకు అమ్మవారి దర్శనం చేయిద్దామని. అదిగో గమనించండి. అమ్మా తల్లి కరుణించు కాపాడు తల్లి వారాహిమాత, నీ ఆశీస్సులు ఎల్లవేళలా మా అందరి మీద ఉండాలి, చల్లని తల్లి నీవు. అదిగో గమనిస్తున్నారు కదా అమ్మవారిని. అంటే ఆ గ్రిల్లో నుంచే తీశానండి. అంటే కొన్ని కొన్ని ఆలయాల్ని ఉదయాన్నే తెరవరు, అంటే కారణాలు ఏవైనా కావచ్చు, కానీ ఉదయాన్నే కొన్ని తెరిచి ఉండవు. అదిగో అమ్మవారిని మళ్ళీ ఇటువైపు నుంచి కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. చాలామంది భక్తులు వచ్చారు. అదిగో ఇక్కడ త్రిశూలం ఉంది కదండి, అదిగో నిమ్మకాయలు పెట్టారు అమ్మవారికి ఎదురుగా. అదిగో ఇక్కడ నుంచి చూపిస్తాను, చక్కగా ఉంటుంది. ఓం శ్రీ మాత్రే నమః.
వారాహిమాత నమః. అదిగో గమనిస్తున్నారు కదా, ఆ వారాహిమాత అమ్మవారి వెనక ఒక చిన్న గుడి ఉందండి. అక్కడ ఆంజనేయ స్వామి ఉన్నారు. వారిని కూడా దర్శించుకుందాం. అదిగో వారాహి మాత చిత్రపటాన్ని గమనిస్తున్నారు కదండి. ఇది వారాహిమాత గుడి. అలా ముందుకు వెళ్ళినట్లయితే అంటే అమ్మవారి గుడి వెనక మనకు చిన్న ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది. మరి ఆంజనేయ స్వామి యొక్క ఆశీస్సులు కూడా మనం తీసుకోవాలి కదండి. మరి పదండి మరి ముందుకు. అద్దిగో ఇక్కడే ఆంజనేయ స్వామి కొలువై ఉన్నారు. గమనించండి, ఆంజనేయ స్వామి టెంపుల్ అని రాశారు అక్కడ ఇంగ్లీష్లో. ఆంజనేయ స్వామిని ప్రతి ఒక్కరం గుర్తుపడతాము కదండి. ఇది ఆంజనేయ స్వామి. ఆకులు తమలపాకుల దండ వేశారు అలాగా అక్కడ చూడండి. రాత్రి భారీ వర్షం పడిందండి, అందుకనే తడి తడిగా ఉంది వాతావరణం. కింద గమనించుంటారు. మేము రాత్రే giri pradakshina మొదలు పెడదాం అనుకున్నాను. ఒక్కసారిగా ఉరుములు మెరుపులు పెలపెల వర్షం, మెరుపులతో చాలా భారీ వర్షం పడింది, సాధ్యపడలేదు. అందుకని స్వామి ఏంటిలా జరిగింది అని మేము దండం పెట్టుకొని మళ్ళీ ఇలా ఉదయాన్నే ఈ యొక్క గిరి ప్రదక్షిణకు మొదలు పెట్టాము. ఈరోజు సోమవారం రోజు, అంటే స్వామివారికి అంటే శివయ్యకు ప్రీతిపాత్రమైన రోజు కదా, అందుకనే సోమవారమే giri pradakshina, సోమవారమే తన దర్శన భాగ్యాన్ని మాకు కలగజేశారు. ఇక్కడ కూడా ఒక చిన్న శివలింగము, నందీశ్వరుల వారున్నారు. వారికి కూడా దండం పెట్టుకొని ముందుకు కదులుదాము. చూడండి, ఒకే చోట మనకు ఎంతమంది దేవతామూర్తులు దర్శనం, వాళ్ళ భాగ్యం మనకు కలగడం అనేది ఆనందదాయకం. అదిగో ఇక్కడ నాగప్రతిమలు ఉన్నారు. ఇందాక మీరు అమ్మవారిని చూశారు. అదిగో ఇదేనండి ఆ ఆలయము. మళ్ళీ రోడ్డుకు ఇటువైపు, అది కుడివైపు ఉండడం వల్ల అక్కడ దర్శించుకొని మళ్ళీ ఎడమవైపుకు, అంటే గిరి ప్రదక్షిణని అందరము ఎక్కువ శాతం అంటే దాదాపు ఎడమవైపునే చేయాలి. ఎందుకు చేయాలంటే మనం ఎడమవైపు అలా giri pradakshina చేస్తూ వెళ్తున్నప్పుడు మనకు కుడివైపు అటువైపు గిరి అంటే శివయ్య మనకు కనిపిస్తూ ఉంటాడు. అలా దండం పెట్టుకుంటూ వెళ్ళాలి. ఎంతోమంది సిద్ధులు మనకు అక్కడక్కడ ఎంతోమంది సాధువులు కూడా దర్శనమిస్తుంటారు. ఇక్కడ చూడండి, ఈ యొక్క విగ్రహం చాలా బాగుంది. ఒక కాఫీ కప్పును బోర్లించినట్టుగా గమనిస్తున్నారు కదా, చాలా బాగుంది. ఇలాంటివి కూడా అక్కడక్కడ మనకు తారసపడుతుంటాయి. చాలామంది ఈ ఈ మనం వెళ్తున్నటువంటి ఈ క్రమంలో చాలామంది సాధువులు మనకు ఎదురవుతుంటారు. వాళ్లకు మనం ఏదైనా మనకు తోచినంత దానం చేయాలనుకుంటే చేయొచ్చు. అటు చూడండి, సమాధులు ఉన్నాయి. అవి కొందరు సిద్ధ పురుషుల సమాధులండి. కొంతమంది అటువైపు వెళ్ళి కూడా దండం పెట్టుకుంటూ ఉంటారు. మరి సిద్ధ పురుషులు అంటే కారణ జన్ములు కదండి, వాళ్లకు ఎంతో శివయ్య అనుగ్రహం ఉంటుంది. అలాంటి వాళ్ళ సమాధులు అటువైపు ఉన్నాయండి.
గమనిస్తున్నారు కదా, మనం అలా అలా ముందుకు వెళుతూ ఉంటే ఎన్నెన్నో ఆలయాలు మరెన్నెన్నో కనిపిస్తుంటాయి. అయితే ఆలయాల్లో ఫోటోగ్రఫీ, వీడియోగ్రఫీ అయితే అనుమతి లేదండి. నాకు వీలైనంత వరకు కొంత కొంత తీయగలిగాను. అందుకనే మీకు చాలా డీటెయిల్డ్గా వీడియోల రూపంలో అరుణాచల giri pradakshina చూపిస్తున్నాను. బహుశా నా అంత డీటెయిల్డ్గా ఎవరూ చూపించరనుకుంటాను. కాబట్టి మీరు మిస్ కాకుండా ప్రతి వీడియోని చూడండి. ఇప్పటికే నేను ఒక మూడు వీడియోలు అరుణాచల giri pradakshina తాలూకు మూడు వీడియోలు అప్లోడ్ చేశాను. ఇది నాలుగో వీడియో. ఇంకా రెండు మూడు వస్తాయి, చూస్తూ ఉండండి. Om Arunachala.
Please watch, like, share and subscribe Sahitya T V.